ఈరోజే అత్యంత పెద్దదైన శక్తివంతమైన సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించబోతుంది. ఈ సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల నాలుగు రాసుల వారికి రాజయోగం పట్టబోతుంది. వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరి దశ ఈ సూర్యగ్రహణం తరువాత మారిపోతుంది. ఈ గ్రహణం వల్ల పట్టపగలే 4 నిమిషాల 28 సెకండ్ల పాటు చీకట్లు కమ్ముకుంటాయి. ఇది సుదీర్ఘమైన సూర్యగ్రహణం. ఈరోజు ఈ సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల నాలుగు రాసుల వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. వారి అదృష్టం సూర్యుడిలా ప్రకాశించబోతుంది. చరిత్రలో మొదటిసారి 500 సంవత్సరాల తరువాత ఇటువంటి ఒక సంయోగం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం తరువాత ఈ నాలుగు రాసుల వారి తలరాత మారబోతుంది. ఈ నాలుగు రాసుల వారి జీవితంలో సుఖ సంతోషాలతో పాటు ధనప్రాప్తి పొందుతారు. ఈ నాలుగు రాసుల వారి భవిష్యత్ కూడా పూర్తిగా మారబోతుంది. ఎందుకంటే నవగ్రహాలు ఈ రాసుల వారికి మద్దతు ఇవ్వటమే కాదు, వారి జీవితంలో అపారమైన సంతోషాన్ని ఇస్తాయి. వారి జీవితంలో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఈ నాలుగు రాసుల వారు సూర్యగ్రహణం తరువాత ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది మంచి నిర్ణయమే అవుతుంది. ఈ గ్రహణం తరువాత ఈ నాలుగు రాసుల వారు కోటీశ్వరులుగా మారటాన్ని ఎవరూ ఆపలేరు. ఈ సూర్యగ్రహణ సమయంలో పాటించాల్సిన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఇటువంటి ఉపాయాలు మీరు పాటిస్తే మీరు కేవలం మీ జీవితంలోని సమస్త రకాల సమస్యల నుండి విముక్తి పొందుతారు. అలానే ఈ సూర్యగ్రహణ సమయంలో చేయకూడని తప్పుల గురించి కూడా తెలుసుకుందాం. ఈ తప్పులను, పొరపాటును కూడా మీరు ఈ సమయంలో చేయకండి. ఎందుకంటే ఈ తప్పులు చేస్తే మీ జీవితంలో మీకు రానున్న ఏడాది మొత్తం కూడా విపరీతమైన దుఃఖాలను, కష్టాలను, పేదరికాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మీ జీవితంలో దరిద్రం అలుముకుందని బాధపడుతున్నా, అప్పుల ఊబిలో కూరుకుపోయినట్లు అనిపిస్తున్నా, మీ వ్యాపారం నష్టాల్లో సాగుతూ ఉన్నా, లేదంటే మా తలరాత మాకు అనుకూలంగా లేదు అని మీరు భావిస్తూ ఉన్నా కూడా, ముఖ్యంగా మీకు నరదిష్టి తగిలిందని బాధపడుతున్నా, ముఖ్యంగా మీరు అనారోగ్యానికి గురి అవుతున్నట్లు అనిపిస్తున్నా, లేదా మీ జీవితంలో ఏవైనా పర్సనల్ సమస్యలు ఏవైనా కూడా జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏప్రిల్ 8వ తేదీ ఏర్పడే సూర్యగ్రహణ సమయంలో ఈ వీడియోలో చెప్పబోయే ఉపాయాలు పాటిస్తే చాలు. ఇప్పుడు చెప్పిన అన్ని రకాల సమస్యల నుండి విముక్తి పొందుతారు. మీ జీవితంలో కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అలానే ఈ సూర్యగ్రహణం ఎక్కడ సంభవిస్తుంది, మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, ఈ గ్రహణ సమయాలు ఏంటి, పట్టు విడుపు సమయాలు ఏంటి, గ్రహణ నియమాలు పాటించాలా లేదా, గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు పాటించాలా లేదా అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల 8వ తేదీ రోజు ఈ గ్రహణం మీనరాశిలో రేవతి నక్షత్రంలో రాహుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రహణ ప్రభావం వల్ల 4 నిమిషాల 28 సెకండ్ల పాటు పట్టపగలే ఈ భూమి మీద చీకట్లు కమ్ముకుంటాయి. అంతేకాదు, ఇది అత్యంత ఎక్కువ సమయం ఉన్న సూర్యగ్రహణం. ఇది జగత్తుకు ఆధారం ఆ సూర్య భగవానుడే. ఆయన కొన్ని నిమిషాల పాటు ఈ భూమి మీద తన కిరణాలు పడకపోవటం అనేది ఈ భూమికి మంచిది కాదని పండితులు సూచిస్తున్నారు. ఈ గ్రహణం మొత్తంగా 5 గంటల 34 నిమిషాల పాటు సుదీర్ఘంగా కొనసాగుతుంది. ఇది ఉగాదికి ముందు రావటం అరిష్టంగా కొందరు పండితులు చెప్తున్నారు. ఈ గ్రహణం వల్ల కొట్లాటలు, అడవులు తగలబడటం, మరణాలు అధికంగా సంభవిస్తాయని కొందరు పండితులు చెప్తున్నారు. ఉగాదికి ముందు సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల తీవ్ర ప్రభావాలు ఉంటాయని చెప్తున్నారు. ఇక ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో మాత్రం కనిపించదు. ఇది మన భారత కాలమానం ప్రకారం సమయాలు తెలుసుకుందాం. ఇది ఏప్రిల్ 8వ తేదీ మనకు రాత్రి సమయం అవుతుంది. రాత్రి 9 గంటల 12 నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి అనగా ఏప్రిల్ 9వ తేదీ 2 గంటల 22 నిమిషాల వరకు సుదీర్ఘంగా 5 గంటల 34 నిమిషాల పాటు ఈ గ్రహణం కొనసాగుతుంది. అంటే గ్రహణ పట్టు సమయం ఏప్రిల్ 8వ తేదీ రాత్రి 9 గంటల 12 నిమిషాలకు అవుతుంది. గ్రహణ మధ్యకాలం 11 గంటల 47 నిమిషాలకు ఉంటుంది. గ్రహణ మోక్షకాలం అంటే విడుపు సమయం ఏప్రిల్ 9వ తేదీ 2:22 ఏఎంకి అవుతుంది. ఇక ఆద్యంత పుణ్యకాలం సుదీర్ఘంగా 5 గంటల 34 నిమిషాల పాటు ఈ గ్రహణం సంభవిస్తుంది. ఇది మన భారతదేశంలో కనిపించదు. ఇది కెనడా, మెక్సికో, యుఎస్ఏలో సంపూర్ణ సూర్యగ్రహణం సంభవిస్తుంది. అంటే ఈ ప్రాంతాల్లో 4 నిమిషాల 28 సెకండ్ల పాటు చంద్రుడు సూర్యుణ్ణి పూర్తిగా కప్పివేయటం జరుగుతుంది. అంటే మెక్సికో, కెనడా, యుఎస్ఏలో పట్టపగలే 4 నిమిషాల 28 సెకండ్ల పాటు చెమ్మ చీకట్లు కమ్ముకుంటాయి. ఈ అరుదైన దృశ్యాన్ని ఈ ప్రాంతాల్లో వారు చూస్తారు. పూర్వం ఇలా పట్టపగలే చీకట్లు కమ్ముకోవటం వల్ల ప్రజలు భయభ్రాంతులకు గురి అయ్యేవారు. ముఖ్యంగా ఈ సంపూర్ణ సూర్యగ్రహణం అంటే 4 నిమిషాల 28 సెకండ్ల పాటు పట్టపగలే చీకట్లు కమ్ముకునే సిటీస్ వచ్చి మెక్సికోలో గోమేజ్ పలాసియాలో, అలానే యుఎస్ఏలో ఆస్టిన్, ఇండియానాపోలిస్, వీకో, ఇక కెనడాలో హ్యామిల్టన్, కింగ్స్టన్, షేర్బ్రూక్లో ఈ సంపూర్ణ సూర్యగ్రహణం కనిపిస్తుంది. ఇక ఈ గ్రహణం పాక్షికంగా కనపడేది నార్త్ అమెరికా, కొన్ని వెస్ట్రన్ పార్ట్స్ ఆఫ్ యూరప్, అలానే northern coastal parts in South America, Pacific Ocean, Atlantic Ocean మరియు ఆర్కిటిక్ ప్రాంతాల్లో పాక్షిక సూర్యగ్రహణం సంభవిస్తుంది.
ఇక India, Sri Lanka, Nepal, Afghanistan, Fiji, UAE, Asian countries, South Atlantic Ocean, Africa, Australia, most of యూరప్లో ఈ సంపూర్ణ సూర్యగ్రహణం అస్సలు కనిపించదు. ఇది మన భారతదేశంలో కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఈ గ్రహణం గురించి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఇది మన భారతదేశంలో కనిపించదు కాబట్టి మనకు వర్తించదు. అయితే గ్రహణం అనేది పుణ్యకాలం, దీనినే పర్వకాలం అంటారు. ఇది భూమండలంలో ఎక్కడ జరిగినా అది పర్వకాలమే. ఈ సూర్యగ్రహణం ఈ భూమి మీద ఉన్న వారికి జరుగుతుంది. మనమందరం ఈ భూమి మీదే ఉన్నాం కాబట్టి మనకు కనపడదు కాబట్టి మనకు నియమాలు వర్తించవు. అంతేకాని అది పర్వకాలం అంటే అది పుణ్యకాలం. ఆ పుణ్యకాలాన్ని మనం ఉపయోగించుకుంటే ఎంతో సుఫలితాలు కలుగుతాయి. గ్రహణ సమయంలో జపము, తపము, దానము, పూజ, హోమాలు ఎవరు చేసుకున్నా వారికి లాభం, అదృష్టం కలుగుతాయి. ఈ గ్రహణం రాత్రి సమయం కాబట్టి గర్భిణీ స్త్రీలు చక్కగా పనుకోండి. ఈరోజు గర్భిణీ స్త్రీలు తొందరగా పనుకోండి, బయటకు తిరగకండి. ఇంట్లో ఉన్న అన్ని కిటికీలు తలుపులు మూసుకొని రావి ఆకుల తోరణాలు కట్టుకొని ఇంట్లో కదలకుండా నిద్రించండి. ఈరోజు సుదీర్ఘ గ్రహణం, అందులోనూ అమావాస్య కాబట్టి తీవ్రమైన విషకిరణాలు ఉంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గర్భిణీ స్త్రీలు రాత్రంతా ఇంట్లోనే ఉండండి, పనుకొని నిద్రించండి. అలానే మిగిలిన వారు గ్రహణ నియమాలు పాటించాల్సిన పని లేదు. కానీ గ్రహణ సమయంలో జపం చేస్తే అది ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. ఈ గ్రహణ సమయంలో పాటించే పరిహారాలు అనేవి అందరికీ మంచి ఫలితాలు ఇస్తాయి. సూర్యగ్రహణ సమయంలో దువ్వెనతో జుట్టు దువ్వుకోవటం అనేది మన వేద పురాణాల్లో చాలా అశుభంగా చెప్పబడింది. అలానే సూర్యగ్రహణం ఎంత సమయం పాటు ఉంటుందో అన్ని గంటల పాటు కూడా మీ ఇంట్లో మీరు కత్తెరలు కానీ కత్తి లేదా ఏదైనా పదునైన వస్తువులను అస్సలు ఉపయోగించకూడదు. లేదంటే దాని ప్రభావం అనేది డైరెక్ట్గా మీ యొక్క ఆర్థిక స్థితిపై పడుతుంది. ఇక పెళ్ళైన దంపతులైతే సూర్యగ్రహణ సమయంలో శారీరక సంబంధం అస్సలు పెట్టుకోకూడదు. లేదంటే దీనివల్ల మీరు ఎన్నో రకాల దోషాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సూర్యగ్రహణ సమయంలో మీరు ఈ పరిహారం పాటిస్తే కష్టాలు, బాధల నుండి విముక్తి పొందుతారు. ఈ ఉపాయం అనేది మీ జీవితంలో అన్ని రుణాల నుండి విముక్తి కలిగిస్తుంది. ఎవరైతే తీసుకున్న అప్పులను తిరిగి ఇవ్వలేకపోతున్నామని బాధపడుతున్నారో, ఆర్థిక ఇబ్బందుల్లో సమస్యల్లో ఉన్నామని బాధపడుతున్నారు, అలానే మీ దగ్గర డబ్బు తీసుకొని ఇవ్వకుండా ఆలస్యం చేస్తున్నారు, అటువంటి వారు ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయండి.
ఇక సూర్యగ్రహణం రాత్రి 9:12 ప్రారంభమవుతుందో ఆ సమయంలో మీరు ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఇక ఆ ఎరుపు రంగు వస్త్రంలో మీ కుడి చేతితో ఒక గుప్పెడు లవంగాలు తీసుకొని ఆ క్లాత్లో వేసి మూట కట్టేయండి. ఇక ఆ తరువాత మరుసటి రోజు అంటే ఏప్రిల్ 9వ తేదీ ఉగాది రోజు మీరు పూజగదిలో నుండి ఈ మూటను తీసుకొని వెళ్ళి గుడి బయట కూర్చున్న బిచ్చగాళ్లకు కానీ ఎవరికైనా దానం చేయాలి. ఈ ఒక్క ఉపాయాన్ని మీరు కనుక ఫాలో అయితే చాలు, అప్పుల బాధలతో బాధపడేవారు ఖచ్చితంగా ఇటువంటి అన్ని రకాల సమస్యల నుండి కూడా విముక్తి పొందుతారు. ముఖ్యంగా ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారో అటువంటి వారు కూడా అన్ని రకాల ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధనప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి ఈ ఉపాయం అనేది సూర్యగ్రహణ సమయంలో మాత్రమే పాటించదగిన ఉపాయం. ఈ పరిహారం ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుండి విముక్తి కలిగిస్తుంది. అలానే ఈ ఉపాయం గురించి జ్యోతిష శాస్త్రంలో కూడా స్పష్టంగా చెప్పటం జరిగింది. ఇక ఎవరైతే ఇంట్లోని దోషాలతో బాధపడుతున్నారో లేదా మీకు నరదిష్టి తగిలిందని బాధపడుతూ ఉన్నారు, మీ మీద ఎవరో చెడు ప్రయోగాలు చేస్తున్నారని బాధపడుతున్నారు, ఇప్పుడు చెప్పబోయే ఈ ఉపాయాన్ని ఫాలో అవ్వండి. దీంతో మీ పేదరికాన్ని, మీ ఇంటి మీద ఉన్న దిష్టి మొత్తం తొలగిపోతుంది. మీ కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుంది. మీరు ఏం చెయ్యాలంటే సూర్యగ్రహణం జరగబోయే రోజు ఒక కొబ్బరికాయను కొని తెచ్చుకోండి. ఇక రాత్రి సమయంలో ఎప్పుడైతే సూర్యగ్రహణం ప్రారంభమవుతుందో ఆ సమయంలో మీరు కొబ్బరికాయను మీ ఇంట్లో ఉన్న ప్రతి ఇంటి సభ్యుడి నుదుటికి తాకించాలి. ఆ తరువాత ఈ కొబ్బరికాయను మీ ఇంట్లోని పూజగదిలో ఉంచుకోండి. ఇక మరుసటి రోజు సూర్యగ్రహణం ముగిసిన తరువాత ఈ కొబ్బరికాయను తీసుకొని వెళ్ళి గుడిలో పూజారికైనా మరి ఎవరికైనా దానం చేయండి. మీరు కనుక ఈ ఉపాయాన్ని ఒక్కసారి పాటిస్తే చాలు, మీ పూర్తి సంవత్సరం కూడా మీ ఇంటిపై ఎవరైనా చెడు ప్రయోగం చేయటానికి ప్రయత్నించినా అది ఫలించదు. ఎందుకంటే తంత్రశాస్త్రంలో కూడా ఇటువంటి దోషాలను నివారించే ఉపాయంగా ఈ ఉపాయం గురించి ప్రస్తావించటం జరిగింది. అంతేకాదు, ఈ సూర్యగ్రహణం రోజు ఎవరైనా తమ ఇంటికి బిల్లగన్నేరు మొక్కను తెస్తే చాలు, ఆ వ్యక్తి ఇంట్లో లక్ష్మీదేవి ఆశీర్వాదంతో సిరుల వర్షం కురుస్తుంది. బిల్లగన్నేరు మొక్క అనేది ఒక రకమైన పూల మొక్క. ఈ మొక్కలో లక్ష్మీదేవి యొక్క 8 రూపాలు ఆవాసం చేసి ఉంటాయి. కాబట్టి మీరు చేయవలసింది ఏప్రిల్ 8న సూర్యగ్రహణం తరువాత ఏప్రిల్ 9న ఒక బిల్లగన్నేరు మొక్కను ఇంటికి తెచ్చుకోండి. ఇక ఆ తరువాత మీ ఇంటి ముందు ఈ మొక్కను నాటండి. కుండీలో కానీ భూమిలో అయినా నాటుకోండి. ఆ తరువాత ప్రతిరోజు ఈ మొక్కకు నీరు పోస్తూ ఉండాలి.
ఈ ఉపాయాన్ని మీరు చేస్తే చాలు, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సూర్యగ్రహణం తరువాత నుండి మీ ఇంటిపై ఎల్లప్పుడూ కూడా ధనానికి లోటు అనేది ఉండదు. ఇక ఈ సూర్యగ్రహణం తరువాత కోటీశ్వరులుగా మారబోతున్న నాలుగు రాశుల గురించి తెలుసుకుందాం. ఇక అందులో మొదటి రాశి తులారాశి. మీరు కనుక తులారాశి వారు అయితే మీరు చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే ఈ సూర్యగ్రహణం తరువాత మీకు ఉన్న అన్ని రకాల అనారోగ్య సమస్యల నుండి మీరు విముక్తి పొందుతారు. అలానే నష్టాల్లో ఉన్న మీ వ్యాపారం కూడా తిరిగి వృద్ధిని సాధిస్తుంది. ముఖ్యంగా మీ జీవితంలో ధన సంపద పొందటానికి ఎన్నో మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ముఖ్యంగా మీ జీవితంలో రాబోయే ఈ ధనం అనేది ఆ సూర్యభగవానుడి కృప వల్ల రాబోతుంది. అలాగే ఈ సమయంలో నవగ్రహాలు కూడా పూర్తిగా మీకు బలాన్ని అందిస్తాయి. ముఖ్యంగా ఈ సూర్యగ్రహణం తరువాత తులారాశి వారు ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే ఆ వ్యాపారంలో వారికి ఖచ్చితంగా విజయం లభిస్తుంది. అలానే వారి వ్యాపారం విజయవంతంగా సాగుతుంది. ఇక ఆ తరువాత రాశి కన్యారాశి. మీది కనుక కన్యారాశి అయితే ఈ సూర్యగ్రహణం తరువాత మీ జాతకంలో విదేశీయానం వెళ్ళే యోగం అనేది ఏర్పడబోతుంది. ఎవరైతే ఉద్యోగపరంగా కానీ చదువు పరంగా విదేశీయానం చెయ్యాలి అనుకుంటున్నారు అటువంటి వారికి విదేశీ యాత్రలు చేస్తారు. ముఖ్యంగా మీకు రాజకీయ ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అలాగే మీ విరోధులు కానీ మీ శత్రువులు కానీ అందరూ పోయి స్నేహితులవుతారు. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు పోగొట్టుకున్న డబ్బు మీ చేతికి వస్తుంది. అలాగే మీరు షేర్ మార్కెట్లో ఎవరైనా పెట్టుబడి పెట్టి ఉంటే మీకు బోలెడంత లాభం కలుగుతుంది. మీ ఆస్తులు కూడా బాగా పెరుగుతాయి. ఇక మరొక రాశి వృషభ రాశి. మీరు కనుక వృషభ రాశి వారు అయితే అలానే మీరు చాలా కాలంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఈ సూర్యగ్రహణం తరువాత మీరు కోరుకున్న ఉద్యోగం పొందే అవకాశం ఉంది. వృషభ రాశి వారి జీవితంలో కూడా ఈ సూర్యగ్రహణం తరువాత ఒక మంచి మార్పు రాబోతుంది. పోగొట్టుకున్న ఆస్తిని సొంతం చేసుకుంటారు. ఈ సూర్యగ్రహణం తరువాత ఇలా ఎన్నో యోగాలు ఏర్పడతాయి. అలానే మీ వివాహ ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. లక్షల కోట్లు సంపాదించే యోగ్యత మీలో ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం తరువాత మిమ్మల్ని కోటీశ్వరులుగా అవ్వటం ఎవరూ ఆపలేరు. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సూర్యగ్రహణం తరువాత అంతా కలిసే వస్తుంది. మీ వ్యాపారంలో నష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితంలో ధనవర్షం అనేది కురుస్తుంది. అన్ని మార్గాలు తెరుచుకోబోతున్నాయి.
ఆ సూర్యభగవానుడి ఆశీస్సులతో నవగ్రహాలు కూడా మీకు మద్దతును ఇస్తాయి. కాబట్టి ఈ సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల తుల, కన్యా, వృషభ, మిథున రాశి వారికి రాజయోగం పడుతుంది. అలానే ఈ సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల కర్కాటక, కుంభ, వృశ్చిక, మకర రాశి వారికి మధ్యమ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ సంపూర్ణ సూర్యగ్రహణం మీనరాశిలో రేవతి నక్షత్రంలో సంభవిస్తుంది కాబట్టి మీనరాశి, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి ఈ గ్రహణం అధమ ఫలితాలు ఇస్తుంది. ఈ గ్రహణం రోజు ఎవరైతే మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది, వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలానే కాకుండా వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది, వారికి కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ అమావాస్య తిథి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోలో చెప్పిన వాటిల్లో రెండు వస్తువులను మాత్రమే తప్పక ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక మీరు ఇంటికి వస్తువులు తెచ్చుకుంటే చాలా అద్భుత ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. అంతేకాకుండా మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది. ఐశ్వర్యం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఉండగలుగుతారు. కాబట్టి ఈ వస్తువులను ఖచ్చితంగా మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వల్ల యోగాలు ప్రాప్తిస్తాయి, యోగాలు సిద్ధిస్తాయి. అమ్మవారు మీ ఇంట్లో ఉండటానికి, అమ్మవారి కృపాకటాక్షాలు కలగటానికి అవకాశం ఉంటుంది. ఏప్రిల్ 8వ తేదీ సోమవారంతో కూడిన సోమవతి అమావాస్య వస్తుంది. అందులోనూ గ్రహణం ఏర్పడుతుంది. మనకు పరమ పవిత్రమైన రోజు. గ్రహణాన్ని శకునంగా భావించిన అమావాస్య మాత్రం చాలా శక్తివంతమైంది. అలానే ఇది ఉగాదికి ఒక రోజు ముందు వస్తుంది. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఇక కొత్త సంవత్సరంలో మీ అంత అదృష్టవంతులు కూడా ఎవరూ ఉండరు. అలానే మీ ఇల్లు స్వర్గంతో సమానంగా మారిపోతుంది. అంత మంచి ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. మీ అభివృద్ధిని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇది ఉపయోగపడే పరిహారం కాబట్టి అందరూ కూడా ఈ వస్తువులు తెచ్చుకొని తిరుగులేని యోగాన్ని పొందండి. మనం అమావాస్యకు చాలా శక్తి ఉంటుందని నమ్ముతాము. అలానే పండుగలకు ఇలా కొత్త సంవత్సరాలకు ముందు వచ్చే అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. ఇది 380 సంవత్సరాల క్రితం వచ్చింది. అంటే గ్రహణం అమావాస్య సోమవారం ఉగాదికి ముందు 380 సంవత్సరాల క్రితం వచ్చింది. పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైంది. కాబట్టి ఈరోజు ఈ పరిహారం తప్పక చేయాలి. అంటే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి.
అలా కనుక తెచ్చుకున్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఇలాంటి తిథి, వార, నక్షత్రాలు కలిసినప్పుడు మనం కొన్ని వస్తువులు మన ఇంటికి తెచ్చుకోవటం వల్ల మన సంపాదన రెట్టింపు అవుతుంది. మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆ తల్లి మనల్ని చల్లగా చూస్తుంది. కాబట్టి ఈరోజు మీరు మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి, చాలా పవిత్రమైనవి. ఎందుకంటే మనకు పండుగకు ముందు వస్తుంది కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం పొడవునా మనం అష్టైశ్వర్యాలను ప్రాప్తింప చేసుకోవచ్చు. అలానే ఈరోజు సోమవతి అమావాస్య అనేది ఉదయం నుండి సాయంత్రం వరకు ఉంది. కానీ గ్రహణం అనేది రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రి సమయంలో ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ ప్రభావం అనేది మనకు అంతగా ఉండదు. గ్రహణం మనకు కనిపించదు. గ్రహణం ఎఫెక్ట్ ఎంతో కొంత ఉన్నప్పటికీ గ్రహణం అనేది మనకు కనిపించదు. ఈ గ్రహణం యొక్క విషకిరణాలు మన ఇంటిపై పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు వేపమండల్ని మీ గుమ్మాలకు కట్టుకోండి. లేదా మీరు రావి ఆకులనైనా మీ ఇంటికి తోరణంలా కట్టుకోండి. ఈ గ్రహణం రాత్రి 9:12 ప్రారంభమై 2:22 ముగుస్తుంది. రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రి మనం పనుకొని ఉంటాం కాబట్టి గ్రహణ నియమాలు పాటించకపోయినా పర్వాలేదని పండితులు చెప్తున్నారు. అమావాస్య ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా పరిహారాలు చేయాలి. అలానే కొన్ని వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవాలి. అలా కనుక తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. అమావాస్య అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కొంతమంది అమావాస్య అంటే చాలా భయపడుతూ ఉంటారు. ఏదో జరిగిపోతుందని, ఏదో అయిపోతుందని భయపడతారు. అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకొని పరిహారం చేయండి. ఎలాంటి భయం, ఆందోళన ఇవన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మానవుడు ఎంత భయపడతాడు అంత జీవితంలో ఎదగలేడు. అంటే ఎప్పుడూ కూడా భయం అనేది ఉండకూడదు. కాబట్టి భయపడకండి. అలానే కొన్ని విధి విధానాలను ఈరోజు ఆచరించుకోండి. ముఖ్యంగా ఈరోజు అమావాస్య గ్రహణం ఉంది కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే, సోమవారం కూడా కలిసి రావటం వల్ల ఎంతో విశేషమైన రోజు. ఈరోజు ఉప్పు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోండి. ఉప్పును అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈరోజు కొన్ని మనం కొని ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారిని ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది. లక్ష్మీదేవి మన ఇంటికి రావటానికి, ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి, కావలసినంత ఐశ్వర్యాన్ని ఆ తల్లి కలిగించటానికి ఈ ఉప్పు ప్యాకెట్ అనేది ఉపయోగపడుతుంది. ఉప్పు అమ్మవారికి చాలా ఇష్టం. ఉప్పు సముద్రం నుండి ఉద్భవించింది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే పుట్టింది. కాబట్టి ఈరోజు ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోవాలి. 10 రూపాయలు పెట్టి గల్లుప్పు లేదా దొడ్డుప్పు లేదా కల్లుప్పు ఇలా పిలుస్తాం. ఆ ఉప్పు ప్యాకెట్ను 10 రూపాయలు పెట్టి తెచ్చుకోండి. ఈరోజు ఈ ఉప్పును మనం ఇంటికి తెచ్చుకోవాలి. మనం ఇంటికి తెచ్చుకున్న తరువాత మనం ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, మంచి యోగం కలుగుతుంది. ధనానికి ఎప్పుడూ లోటు అనేది ఉండదు. డబ్బు నిరంతరం ప్రవాహంలా రావటానికి అవకాశం ఉంటుంది. మన శాస్త్రాల ప్రకారం అమావాస్య తిథి రోజు మనం ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. మన పూర్వకాలంలో పూర్వీకులు ఈరోజు ఉప్పు ప్యాకెట్ను తెచ్చుకొని ఆ ఉప్పులో కొంచెం డబ్బును, అంటే మట్టి పాత్రలో ఉప్పు పోసి ఆ ఉప్పులో ఒక 11 రూపాయలు పెట్టి అమ్మవారి పటం ముందు పెట్టి నమస్కరించుకునేవారు. ఇప్పటికీ కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఈ పరిహారం చేస్తారు. మార్వాడీస్ ఈ పరిహారం ఎక్కువగా చేస్తారు. కాబట్టి డబ్బు అనేది ఎప్పుడూ రెట్టింపు అవుతుంది. ఉప్పులో డబ్బు పెడితే అది రెట్టింపు అవుతుంది. చాలామంది మొదటి జీతం రాగానే ఉప్పులో పెట్టుకుంటారు. ఇది చాలా సంవత్సరాల తరువాత వచ్చే అమావాస్య కాబట్టి ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకొని ఒక బౌల్లో ఉప్పు పెట్టుకొని అందులో డబ్బు పెట్టి పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే అనంత సంపద మన సొంతం అవుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఉప్పులో పెట్టిన డబ్బుతో ఏదైనా పెద్ద వస్తువు కొనుగోలు చేసేటప్పుడు ఈ ఉప్పులో పెట్టిన డబ్బు కలుపుకుంటే ఆ ఉప్పు మనకు అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే ఆ డబ్బును దేనికైనా వాడుకుంటే కనుక మనకు చక్కటి యోగం కలుగుతుంది. ఆ డబ్బు అదృష్టంగా భావింపబడుతుంది. ఆ డబ్బుకు చాలా శక్తి ఉంటుందని కూడా నమ్మకం ఉంటుంది. కాబట్టి మీరు ఇలా చేయండి. ఇక ఉప్పును ఇంటికి తెచ్చుకున్నాక ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేసుకోండి. కొన్ని రకాల విధి విధానాలను ఆచరించుకోండి. ఉప్పుతో దిష్టి తీయటం, ఉప్పుతో పరిహారాలు చేయటం, ఉప్పుతో కొన్ని రకాల ఇబ్బందులను తొలగించుకోవటం ఇలాంటివి చేసుకోండి. ఇలాంటివి ఈరోజు చేయటం వల్ల శుభఫలితాలు కలుగుతాయి. ఇలా చేస్తే మీ జీవితం మారిపోతుంది. ఈరోజు తప్పనిసరిగా ఇంటికి ఉప్పును తెచ్చుకోండి. మనం నార్మల్గా వంటల్లో వాడే మెత్తటి ఉప్పును తెచ్చుకోకండి. అది తెచ్చుకుంటే పెద్దగా ఫలితాలు ఉండవు. రాళ్ళ ఉప్పును మాత్రమే ఇంటికి తెచ్చుకోవాలి. అది తెచ్చుకుంటే తరగని ఐశ్వర్యం వస్తుంది, సంపాదన పెరుగుతుంది, డబ్బు బాగా కలిసి వస్తుంది. ఇక మనం ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏంటంటే పసుపు. అమావాస్య రోజున మనం పసుపును ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. పసుపును ఇంటికి ఈ రోజు తెచ్చుకుంటే లక్ష్మీదేవి మనల్ని ఇష్టపడుతుంది. అలానే అమావాస్య తిథి రోజున పసుపును ఇంటికి తెచ్చుకోవటం వల్ల తరతరాలకు తరగని ఐశ్వర్యంతో పాటు చక్కని యోగం కూడా కలుగుతుంది. అలానే కాకుండా అష్టైశ్వర్యాలు కూడా ప్రాప్తిస్తాయి. పసుపు మంగళకరమైంది, శుభకరమైంది కాబట్టి మన ఇంట్లో శుభకార్యాలు జరగక కొన్ని సంవత్సరాలు అయిపోయింది, ఏ శుభకార్యం జరగటం లేదు అని భావించేవారు, అలాంటి వారు ఈ అమావాస్య తిథి రోజు పసుపును ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఖచ్చితంగా ఏదో ఒక శుభకార్యం అనేది జరుగుతుందని మన పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. గ్రంథాల ప్రకారం ఏంటంటే పసుపును ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలానే కాకుండా చెడు అనేది ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజు తెచ్చుకున్న పసుపుతో శరీరానికి ఆ పసుపును పట్టించి స్నానం చేయవచ్చు. ఈ పసుపును కాళ్ళకు రాసుకోవచ్చు. అలానే పూజల కోసం ఉపయోగించుకోవచ్చు. ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా చేయవచ్చు. పసుపును పూజించుకున్న తరువాత వంటల్లో కూడా వాడుకోవచ్చు. కాబట్టి మీరు పసుపు ప్యాకెట్ తెచ్చుకోండి. అమావాస్య గ్రహణం ఉంది కాబట్టి ఒక 10 రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకున్న తరువాత ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో నీళ్లు పోసి కొంచెం ఉప్పు వేసి ఆ నీటిని మీరు హాల్లో పెట్టుకొని రాత్రంతా నిద్రించి తెల్లవారిన తరువాత ఆ నీటిని తీసుకువెళ్ళి బయట పడేయండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉండే దురదృష్టం మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకు కావలసినంత ఆస్తి ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. అలాగే కాకుండా పసుపు మంగళకరమైంది. మంగళకరమైన కార్యాలు జరగటానికి కూడా అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. అలానే ఈరోజు యాలుక్కాయలు ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి యాలుక్కాయలు. యాలుకల పరిహారం అన్నా, యాలుకలు ఇంటికి తెచ్చుకోవటం అన్నా ఇలాంటి తిథి వార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు యాలుక్కాయలు ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టం ఐశ్వర్యం కలుగుతాయి. తిరుగులేని ఐశ్వర్యం మన సొంతమవుతుంది. అమ్మవారి కరుణా కటాక్షాలు కలగటానికి అవకాశం ఉంటుంది. మనం నిరంతరం డబ్బు కోసం బాధపడుతూ ఉండేవాళ్ళు ఎంత సంపాదించినా మిగలటం లేదు, ఏ పని చేసినా ఎదురే వస్తుంది, మా జీవితాలు ఇంతే అని భయపడుతూ ఉంటారు. అలాంటి వారంతా వేల సంవత్సరాల తరువాత వస్తున్న అమావాస్య కాబట్టి ఈరోజు యాలకుల ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోండి. చిన్న యాలుక్కాయల ప్యాకెట్ మీ ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి శుభఫలితాలు కలుగుతాయి. యాలుక్కాయలు డ్యామేజ్ కాకుండా మంచివి తెచ్చుకోండి. ఈరోజు ఇంట్లో పూజా మందిరంలో 11 యాలుక్కాయలు తీసుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకోండి. అంటే దీపం పెట్టి పుష్పాలు పెట్టి నమస్కరించి మీ మనసులోని కోరిక చెప్పుకుంటే సరిపోతుంది. ఏదైనా చిన్న బెల్లం ముక్క లేదా పంచదారను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అనంతరం యాలుక్కాయలు పెట్టి సంకల్పం చెప్పుకోండి.
డబ్బు నిరంతరం రావాలని, డబ్బుకు లోటు ఉండకూడదని, మా ఇబ్బందులన్నీ తొలగిపోవాలని, యాలుకలు మనకు యోగాన్ని కలిగించాలని నమస్కరించుకోండి. ఇలా కనుక ఈరోజు మీరు చేస్తే మీ సుడి తిరిగిపోయి నిరంతరం డబ్బు మీ ఇంట్లోకి వస్తుంది. అమ్మవారి చల్లని చూపు మీపై ఉంటుంది. కాబట్టి ఈరోజు తెచ్చుకుంటే పసుపు లేదా యాలకులు తెచ్చుకోండి, లేదా ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి. వీటిల్లో 2 వస్తువులు తెచ్చుకుంటే సరిపోతుంది. అలా కనుక తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. అలానే చక్కటి యోగాన్ని కూడా కలిగిస్తుంది. యాలుక్కాయలను తరువాత మనతో ఉంచుకోవచ్చు, బీరువాలో పెట్టుకోవచ్చు, మనం వ్యాపారం చేసే ప్రదేశంలో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవటం వల్ల చక్కని యోగం కలుగుతుంది. 11 యాలుక్కాయలు తీసుకొని ఒక్కొక్క యాలుక్కాయను మీ ఇంట్లో వారు అందరూ మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు. అలానే ఈరోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈరోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే బంగారం కొని ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది. అలానే ఈ అమావాస్య సూర్యగ్రహణం ఉగాదికి ఒక రోజు ముందు వస్తుంది కాబట్టి ఈరోజు పంచదార కొని ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం పొడవునా మంచి శుభవార్తలే వినటానికి అవకాశం ఉంటుంది. తీపి శుభవార్తలే వింటారు. బెల్లము పంచదార ఇంటికి తెచ్చుకుంటే పాయసం చేసి అమ్మవారికి పెట్టండి. అలా పెట్టడం వల్ల కూడా మంచి శుభవార్తలే వింటారు. ఇవన్నీ పూర్వకాలం నుండి ఆచరణలో ఉన్న పరిహారాలు. ఈ వస్తువులను ఈరోజు మన ఇంటికి తెచ్చుకుంటే ఎంతో మంచి జరుగుతుంది. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారి ముందు ఆవు నెయ్యి దీపం పెట్టి అందులో యాలుక్కాయ ఒకటి వేస్తే మనకు జీవితంలో డబ్బుకు లోటు అనేది రాదు. ఇది ప్రతి అమావాస్యకు చేయవలసిన పరిహారం. శాస్త్రాల ప్రకారం ఈ వస్తువులు ఎంతో శక్తివంతమైనవి, పవిత్రమైనవి.